నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వం మారినప్పుడల్లా అధికారులు మారడం సర్వసాధారణం. ఈ నెల 12 తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న ఉన్నత స్థాయి అధికారులు భారీగా బదిలీ కానున్నట్టు తెలిసింది. ఇప్పటికే ఒక జాబితా రెడీ చేశారని మనకున్న సమాచారం. మరి చంద్రబాబు నాయుడు గారు 12, 13 తారీఖుల్లో ప్రమాణ స్వీకారం, తిరుపతి పర్యటన పూర్తయిన తర్వాత 14, 15 తారీఖుల్లో ఈ జాబితాని కసరత్తు చేసి ఎవరైతే సమర్థవంతంగా పనిచేస్తారు, ఈ రాష్ట్రం 5 సంవత్సరాల అభివృద్ధి బాటలో నడవాలి కాబట్టి ఆ అభివృద్ధికి అనుకూలంగా దగ్గరలో పనిచేసి ఉన్న అధికార యంత్రాంగాన్ని గుర్తించడానికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అదే ఆలోచనతో ఉన్నట్టు తెలిసింది. కాబట్టి బదిలీలు భారీగా ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలు ఈ నెల 14, 15 తర్వాత ఎప్పుడైనా ఉండవచ్చు, భారీ కుదుపు కుదపోతుందని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. మరి అంతేకాదు, జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్స్, జిల్లా ఎస్పీలు, డిఐజీలు, జిల్లా స్థాయిలో ఉన్న వివిధ శాఖల అధికారులు, జాయింట్ కలెక్టర్లు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వం బదిలీ చేసి మరి ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న లేదా ఈ ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేయాలని తాపత్రయపడితే అధికార యంత్రాంగం, లేదా ఈ ప్రభుత్వంలో ఒక లిస్టు జాబితా తయారు చేసుకుంటారు. ఎవరైతే బాగా పనిచేయగలరో, ఎవరైతే బాగా జిల్లాల్లో కలెక్టర్లుగా పనిచేయగలరు, ఎవరైతే ఎస్పీలుగా పనిచేయగలరు. ఇప్పుడున్న ఎస్పీలని కలెక్టర్ని యాస్టీస్గా ఉంచితే అది గతంలో ఉన్న పార్టీ నియమించింది కాబట్టి ఆ పార్టీ కలెక్టర్తో వాళ్ళు సరిగ్గా పనిచేస్తారా లేదా, లేకపోతే వాళ్ళ వల్ల జిల్లా అభివృద్ధి కుంటుపడుతుందా అని రకరకాల అంచనాలు వేస్తారు ప్రభుత్వాలు మారినప్పుడల్లా. కాబట్టి గతంలో 2019లో చంద్రబాబు నాయుడు గారు నియమించిన అధికార యంత్రాంగాన్ని అంతా మొత్తాన్ని మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన అధికార యంత్రాంగాన్ని, రాష్ట్రాల ఉన్నత పదవులు ఉన్న అధికారుల్ని, జిల్లాల కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, ఎస్పీల్ని, డిఐజీల్ని మార్చడానికి అప్పుడే రంగం సిద్ధమైంది. ఈ నెల 15 తర్వాత ఎప్పుడైనా సరే అధికారుల బదిలీల జాబితా రిలీజ్ చేయొచ్చు. మరి ఎవరెవరు స్థానం కదలబోతుందో, ఎవరెవరు ఎలాంటి ప్లేసులకి వెళ్ళబోతున్నారు, ఎవరెవరు లూప్ లైన్లోకి వెళ్ళబోతున్నారు అనేది ఈ నెల 15 తర్వాత మాత్రమే తెలిసే అవకాశం కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.